తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ప్రాణం పోవడానికి క్షణం చాలు, అదే ప్రాణం నిలబడ్డానికి కూడా ఆ ఒక్క క్షణమే చాలు. ఆ ఒక్క క్షణంలోనే ఓ బాలిక తన ప్రాణాన్ని రక్షించుకుంది. అనకాపల్లిలోని బాణాసంచా తయారీ కేంద్రంలో జరిగిన పేలుడులో త్రుటిలో తప్పించుకుంది. ప్రాణాలతో బయటపడి ఈరోజు మన ముందు నిలిచింది. దురదృష్టం 8 మందిని బలి తీసుకుంటే అదృష్టం ఆమెను రక్షించింది. ఇంతకీ ఆమె ఎలా మృత్యుంజయురాలుగా నిలిచింది? బాణాసంచా తయారీ కేంద్రంలో పేలుడు తీవ్ర విషాదాన్ని నింపింది. 8 మంది మరణం, 8 మందికి గాయాలతో మొత్తం 16 కుటుంబాల్లో విషాదం కమ్మేసింది. ప్రతి కుటుంబం పేద కుటుంబమే, రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితులు. అలాంటి ఇంట ఇలాంటి ఘోరం చోటు చేసుకోవడంతో అంతా కన్నీరు మున్నీరవుతున్నారు. అయితే ఓ కుటుంబం మాత్రం ఈ ప్రమాదం నుంచి తప్పించుకొని ఊపిరి పీల్చుకుంటోంది. కైలాసపట్నంకు చెందిన నాగేశ్వరరావు గత కొంతకాలంగా ఆదివారం పేలుడుకు గురైన బాణాసంచా తయారీ కేంద్రంలో పనిచేస్తున్నాడు. అతని కుమార్తె సునీత. సునీత ఇంటర్ పూర్తి చేసింది. ఇటీవల విడుదలైన ఫలితాల్లో 900 మార్కులు సాధించింది. బాధ్యత గల ఆ బాలిక ఒకవైపు చదువుతూనే సెలవుల్లో తండ్రి నాగేశ్వరరావుతో కలిసి బాణాసంచా తయారీ కేంద్రానికి వెళ్తుండేది. అయితే 2 రోజుల కిందట ఇంటర్ పరీక్షల్లో మంచి మార్కులు రావడంతో శనివారం బాణాసంచా తయారీ కేంద్రంలో పనిచేస్తున్న వారందరికీ స్వీట్లు, డ్రింక్స్ పంచిపెట్టింది. ఆదివారం తండ్రి నాగేశ్వరరావు పనిలోకి రాలేదు. కానీ సునీత పనికొచ్చింది. మధ్యాహ్నం 12:30 తర్వాత దాహం వేయడంతో కేంద్రం నుంచి బయటకు వచ్చి పక్కనే ఉన్న షెడ్డు వద్ద నీరు తాగుతుండగా పెద్ద శబ్దంతో ఒక్కసారిగా పేలుడు సంభవించింది. దీంతో భయాందోళనకు గురైన సునీత అక్కడే బయట ఉన్న చిన్న పాపను తీసుకుని ఇంటికి పరుగున వెళ్ళిపోయింది. దీంతో సునీత ప్రాణాలతో బయటపడింది. దాహం వేయకపోయినా, నీళ్లు తాగేందుకు ఆమె బయటకు రాకపోయినా పెను ప్రమాదంలో చిక్కుకుపోయేది. కానీ నేడు మృత్యుంజయరాలుగా నిలిచింది. తండ్రి నాగేశ్వరరావు కూడా ఆదివారం పనికి రాకపోవడంతో ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. ఇలా ఆ కుటుంబానికి అదృష్టం తోడైంది.